హాయ్, హలో, నమస్తే. Welcome to Vijayamavuru audio books channel. నేను విజయలక్ష్మిని. ఫ్రెండ్స్, కథాస్రవంతిలో ఈరోజు మరో చక్కటి కథతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మీకు వినిపిస్తున్న కథ శ్రీమతి కెవి సుమలత గారి మజిలీ కథను ఆడియోగా వినిపించబోతున్నాను. ఈ కథ శ్రీ కొసరాజు మోహన్ రావు మరియు స్నేహ సాహితీ సంయుక్త నిర్వహణలో మాధురి అంతర్జాల మాసపత్రిక నిర్వహించిన 2024 కథల పోటీలో ప్రథమ శ్రేణి అర్హత పొందిన కథ. మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం పదండి. శ్రీమతి కెవి సుమలత గారి మజిలీ కథ ఆడియో. ఉయ్యాలో ఉయ్యాలో నా ఊపిరి నీకు ఉయ్యాలో, అవుమల్లా అవుమల్లా నా చేతుల్లో నిన్ను మొయ్యాలా. మేఘన ఇన్కమింగ్ రింగ్ టోన్లో పాట వినిపిస్తోంది. ఫోన్ చేస్తుంది ఎవరా అని అటువైపు చూసింది. సాకేత్ అనుకుంటూ నిద్రపోతున్న తండ్రి వైపుకు చూసింది. చంద్రశేఖర్కి సరైన తైల సంస్కారం లేకపోవడంతో జుట్టంతా గుబురుగా పెరిగిపోయింది. గడ్డం మీసాలు కూడా బాగా పెరిగిపోయాయి. మంచానికి అతుక్కుపోయి చిక్కి సగమైన ఆకారంతో ఉన్న ఆయనను చూస్తుంటే మేఘన కళ్లలో నీళ్లు తిరిగాయి. ఎలా ఉండే డాడీ ఎలా అయిపోయారు? ఎప్పుడూ గడ్డం పెరగనివ్వకుండా నున్నగా షేవ్ చేసుకునేవారు. ఒత్తుగా ఉండే ఉంగరాల జుట్టుతో, నలగని దుస్తులతో, చెరగని చిరునవ్వుతో ఉండే ఆయన్ని ఇలా చూస్తుంటే ఏడుపు వస్తోంది. ఎందుకు ఇలా జరిగింది? తనేనా ఇందుకు కారణం? ఒకవేళ అదే నిజమైతే తనను తాను క్షమించుకోగలదా? ఒకసారి రింగ్ అయ్యి ఆగిపోయి రెండోసారి మళ్ళీ కాల్ వస్తోంది. ఈసారి మేఘన ఫోన్ ఆన్ చేసింది. హలో. ఏడుపు ఆపుకోవాలని ఎంత ప్రయత్నించినా ఆమె గొంతులో జీర ధ్వనిస్తోంది. హలో మేఘ, ఎందుకలా ఉన్నావు? మీ డాడీ ఎలా ఉన్నారు? కంగారుగా అన్నాడు సాకేత్. సాకేత్, డాడీ డాడీ అంటూ బావురుమని ఏడ్చింది. మేఘ మేఘ, ఏం జరిగిందో చెప్పకుండా ఏడిస్తే నాకెలా తెలుస్తుంది? డాడీ నన్ను గుర్తుపట్టడం లేదు, ఎవరా అన్నట్టు చూస్తున్నారు వెక్కుతూ అంది మేఘన. ఆయన స్పృహలో లేరేమో, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. మీరు డాక్టర్ పర్యవేక్షణలోనే ఉన్నారు కాబట్టి భయం అవసరం లేదు, బీ బ్రేవ్ ఓదార్పుగా అన్నాడు సాకేత్. సాకేత్, డాక్టర్ గారు చెక్కింగ్కొచ్చారు, నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసింది మేఘన. డాక్టర్ గారు లోపలికొచ్చి చంద్రశేఖర్ని పరీక్షించారు. డాడీ కండిషన్ ఎలా ఉంది డాక్టర్ గారు అంది మేఘన. ఆయనకు ఆహారం, నీరు లాంటివేవీ అందకపోవడం వల్ల బాడీ బాగా డీహైడ్రేట్ అయింది. సెలైన్ మందులు వేళకందితే 2 రోజుల్లో నార్మల్ అయ్యే అవకాశం ఉంది అన్నాడు డాక్టర్. డాక్టర్ గారు, డాడీకి అల్జీమర్స్ ఎందుకొచ్చింది? బాధగా అడిగింది మేఘన.
అమ్మా, అల్జీమర్స్ అనేది మెదడుకి వచ్చే రుగ్మత. ఒంటరితనం, మానసిక ఒత్తిడి, నిరాశతో ప్రతికూలత ఏర్పడడం, పూర్వీకుల నుండి సంక్రమించే జన్యుపరమైన కారణాల వల్ల ఏర్పడుతుంది. తనను పట్టించుకునే వారెవరూ లేనప్పుడు క్రమేపీ ఒంటరితనం అనే బందిఖానాలోకి వారికి తెలియకుండానే నెట్టివేయబడతారు అన్నారు డాక్టర్ గారు. ఆ మాటలకు మేఘన కళ్ళ నిండుగా నీళ్లు కమ్ముకున్నాయి. డాక్టర్ గారు, ఇది ఎలా తగ్గుతుంది? జీరపోయిన స్వరంతో అడిగింది మేఘన. అల్జీమర్స్కి చికిత్స లేదు, నివారించడానికి మాత్రం కొన్ని మార్గాలున్నాయి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, ప్రేమపూరితమైన వాతావరణంలో ఉంచడం, ఒత్తిడి తగ్గించడం వల్ల వ్యాధి పెరగకుండా చూసుకోవచ్చు అన్నారు డాక్టర్ గారు. నన్ను మా డాడీ గుర్తుపట్టలేదు డాక్టర్ గారు. ఆయన మళ్ళీ నన్ను గుర్తిస్తారా? గద్గద స్వరంతో అంది మేఘన. అమ్మా, సాధారణంగా అల్జీమర్స్ వ్యాధి బయటపడే కన్నా చాలా ముందు నుండే మొదలవుతుంది. మెదడులోని జ్ఞాపక శక్తికి సంబంధించిన ప్రాంతాలు మొదట దెబ్బతింటాయి. దాంతో మతిమరుపు వచ్చి దీర్ఘకాలిక డిప్రెషన్కి లోనవుతారు. కొత్తగా జరుగుతున్నవి మర్చిపోతుంటారు. ఎప్పటివో పూర్వ జ్ఞాపకాలు మాత్రం చక్కగా గుర్తుంటాయి. ఆయనకు స్పృహ వస్తే గాని ఏమీ చెప్పలేను. అంతా మంచే జరుగుతుంది, మీరు అధైర్యపడకండి అన్నారు డాక్టర్ గారు. మేఘన చెక్కిళ్ల మీదకు కారుతున్న కన్నీటిని తుడుచుకుని సరేనన్నట్టుగా తలూపింది. డాక్టర్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన చెప్పిన విషయాలు ఆమె మనసుని కలిచివేస్తున్నాయి. ఆమె కళ్ల ముందు గతం కదలాడింది. సుజల చంద్రశేఖర్ల ప్రేమకు ప్రతిఫలమైన మేఘనకి జన్మనిచ్చిన కొద్ది నిమిషాల్లోనే సుజల ధనుర్వాతంతో కన్నుమూసింది. పుట్టగానే తల్లిని మింగేసిందని అందరూ నానా మాటలు అన్నారు. కానీ చంద్రశేఖర్ మాత్రం పాపను అపురూపంగా గుండెలకు హత్తుకున్నాడు. ఆడమనిషిలాగా అమ్మ పాత్రను పోషించాడు. అతడి తల్లిదండ్రులు పిల్లను మేము పెంచుతాము, వేరే పెళ్లి చేసుకోమన్నా ససేమిరా ఒప్పుకోలేదు. డాడీ, అందరిళ్లలో అమ్మ ఉంటుంది, మనింట్లో అమ్మ లేదేంటి? కొంచెం ఊహ తెలిసిన తర్వాత తండ్రిని ప్రశ్నించింది మేఘన. నీకు అమ్మా నాన్న రెండూ నేనే బంగారం అని దగ్గరకు తీసుకున్నాడు చంద్రశేఖర్. డాడీ, మా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళ అమ్మతో మోడల్ జడలు వేయించుకుంటున్నారు, నువ్వెప్పుడూ ఒకేలా వేస్తావు మరికొంతకాలానికి మూతి ముడుచుకుంటూ అంది మేఘన. నీకోసం నేను నేర్చుకుంటాను తల్లి అని ఫోన్లో చూసి రకరకాలైన జడలు వేయడం నేర్చుకున్నాడు చంద్రశేఖర్. డాడీ, అమ్మ దేవుడి దగ్గరకు వెళ్ళిపోయిందని పక్కింటి బామ్మగారు చెప్పారు, నిజమేనా?
కన్నీళ్లతో అందోసారి మేఘన. పిచ్చి తల్లి, మీ అమ్మ దేవుడి దగ్గర నుండి నిన్ను చూస్తూనే ఉంటుంది. నువ్వు ఏడిస్తే తను చాలా బాధపడుతుంది, నువ్వు నవ్వితే చాలా సంతోషిస్తుంది. నీకు అమ్మలేని లోటు తెలియకుండా నన్ను పెంచమని చెప్పింది. మరి నా బంగారు తల్లి నా మాట వింటుంది కదూ అని బుజ్జగించాడు చంద్రశేఖర్. డాడీ, ఈరోజు మా స్కూల్లో అమ్మ గురించి రాయమని వ్యాసరచన పోటీ పెట్టారు. నేను నీ గురించి వ్రాశాను. అదేంటి అమ్మ గురించి రాయమంటే డాడీ గురించి రాశావని టీచర్ అడిగారు. నాకు అమ్మంటే మా డాడీనే అని చెప్పాను. పోటీలో మొదటి బహుమతి నాకే తెలుసా అంటూ తండ్రిని కౌగలించుకుంది మేఘన. చంద్రశేఖర్ ఆనంద బాష్పాలు రాలుస్తూ కూతుర్ని ముద్దు పెట్టుకున్నాడు. అలా ఒకరికొకరు ప్రాణంగా రోజులు ఏడాదులుగా మారుతున్నాయి. మేఘనకి ఇంజనీరింగ్ పూర్తయ్యాక యుఎస్ వెళ్లాలనే కోరిక కలిగింది. డాడీ, ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్లాలనుకుంటున్నాను, కానీ నీకు దూరంగా ఉండలేనేమోనని కూడా అనిపిస్తోంది అంది మేఘన. చంద్రశేఖర్కి ఆ మాటలు వినగానే గుండె ఆగినంత పనయింది. కూతురు ముఖంలోకి చూశాడు. ఆమెకు కెరీర్ పట్ల ఉన్న ఆసక్తి స్పష్టంగా కనిపించింది. మేఘ, కొన్ని కావాలనుకుంటే కొన్ని వదులుకోవాలి. భవిష్యత్తు పట్ల నీకు కొన్ని కలలున్నాయి. వాటిని సాకారం చేసుకోవడానికి వెనుకాడకు అన్నాడు చెదిరిపోతున్న గుండెను అదిమి పట్టుకుంటూ. డాడీ, ఒక్కరోజు కూడా నువ్వు కనబడకుండా నేనుండలేను దిగులుగా అంది మేఘన. అయితే ఇక్కడే ఉండి పీజీ చెయ్యమ్మా. కానీ డాడీ, అందరూ విదేశాల్లో చదివితే భవిష్యత్తు బాగుంటుందంటున్నారు అంది మేఘన. అయితే నువ్వు కూడా వెళ్ళు అంటూ మానసికంగా ఆమెను సంసిద్ధురాలిని చేశాడు చంద్రశేఖర్. మేఘన విదేశాలకు వెళ్ళిపోయింది. రెండు పూటలు వీడియో కాల్ చేసి తండ్రితో బోలెడు కబుర్లు చెప్తుంది. చంద్రశేఖర్ని ఒక్కసారిగా ఒంటరితనం చుట్టుముట్టింది. ఎంత సరిపెట్టుకుందామనుకున్నా మనసు దేని మీద లగ్నం కావడం లేదు. వ్యాపారం మీద శ్రద్ధ తగ్గిపోయింది. డాడీ, మీరు సరిగ్గా తింటున్నారా? నాకు మీరు వండుకున్న వంట చూపించండి అంటూ ఒక్కోసారి గొడవ చేస్తుంది మేఘన. ఈరోజు వంట చేసుకోలేదురా, ఎందుకో తినాలనిపించడం లేదు, రేపు తప్పకుండా చేసుకుంటాను సర్ది చెప్తాడు చంద్రశేఖర్. పోడాడి, ఇలా చేస్తే నేను మాట్లాడను అంటూ మారం చేస్తుంది మేఘన. నా బంగారు తల్లి మాటలతోనే నాకు తెల్లవారుతుంది, నా బంగారు తల్లి మాటలతోనే నాకు రాత్రవుతుంది. నువ్వు మాట్లాడకపోతే నేనుండగలనా అన్నాడు చంద్రశేఖర్. డాడీ, మీతో మాట్లాడకుండా నేను మాత్రం ఉండగలనా గారంగా అంది మేఘన. అలా రోజులు ఎవరి భావాలతో సంబంధం లేకుండా వడివడిగా గడుస్తున్నాయి. మేఘన ఎంఎస్ పూర్తవగానే అప్పటి వరకు పార్ట్ టైం వర్క్ చేసిన యూనివర్సిటీ లైబ్రరీలోనే ఫుల్ టైం జాబ్ వచ్చింది. డాడీ, నా చదువుకి మన దగ్గరున్న డబ్బంతా అయిపోయింది. 2 ఏళ్లు ఇక్కడ పనిచేస్తే అదంతా తిరిగి సంపాదించుకోవచ్చు, మీరేమంటారు అంది మేఘన.
నీ ఎంఎస్ ఎప్పుడు పూర్తవుతుందా అని రోజులు లెక్క పెడుతున్నాను. నువ్విక్కడికొచ్చాక ఏదో ఒక ఉద్యోగం దొరుకుతుంది. నువ్వు డబ్బు గురించి ఆలోచించకు అన్నాడు చంద్రశేఖర్. డాడీ, మన బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ అని నాకు తెలుసు. పోనీ ఒక ఏడాదైనా ఉండనివ్వండి ప్రాధేయపడుతూ అంది మేఘన. సరే, అలాగే, నీ ఇష్టాన్ని నేనెప్పుడు కాదన్నాను నీరసంగా అన్నాడు చంద్రశేఖర్. మేఘనకు యూనివర్సిటీలో సాకేత్తో స్నేహం ఏర్పడింది. వారి స్నేహం ప్రేమగా మారడానికి ఎక్కువ రోజులు పట్టలేదు. ఇద్దరూ ఇంట్లో పెద్దవాళ్ల అనుమతితో పెళ్లి చేసుకోవాలని కూడా నిర్ణయించుకున్నారు. తండ్రి ఈ మధ్య పరధ్యాసగా ఉండడం మేఘన దృష్టిని దాటిపోలేదు. సాకేత్ విషయం ఇండియాకొచ్చినప్పుడు ఆయనకు చెప్పడం మంచిదనుకుంది. డాడీ, మీరెందుకో డల్గా కనిపిస్తున్నారు, ఒకసారి హాస్పిటల్కి వెళ్ళిరండి ఒకరోజు అంది మేఘన. మేఘ, నా స్నేహితుడు రాజారావు తెలుసుగా, వాడు గొడవ చేసి నిన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు అన్నాడు చంద్రశేఖర్. డాక్టర్ ఏమన్నారు డాడీ? కంగారుగా అంది మేఘన. చాలా రోజుల నుండి నిద్ర పట్టడం లేదురా, అన్నీ మర్చిపోతున్నావని అందరూ అంటున్నారు, కానీ నాకేం తెలియడం లేదు. అందుకనే వాడితో హాస్పిటల్కి వెళ్ళాను. డాక్టర్ గారు కొంతకాలం మందులు వాడమన్నారు అన్నాడు చంద్రశేఖర్. డాడీ, నా మీద బెంగతో మీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు, అలా అయితే ఎలా? ఏడ్చింది మేఘన. అమ్మలు, నువ్వన్నది నిజమే. ఆడపిల్లంటే ఆడపిల్లని నాకు తెలుసు. రేపు పెళ్ళయ్యాక కూడా నువ్వు నా దగ్గర ఉండవని కూడా తెలుసు. కానీ నా ఆలోచనలన్నీ నీ చుట్టూనే తిరుగుతున్నాయి. ఇంకేమీ మాట్లాడలేకపోతున్నాను తల్లి అన్నాడు చంద్రశేఖర్. డాడీ, మీరు శ్రద్ధగా మందులు వేసుకుంటానని మాటివ్వండి ఏడుస్తూనే అంది మేఘన. సరేనమ్మా, మందులు శ్రద్ధగా వేసుకుంటాను అన్నాడు చంద్రశేఖర్. కానీ అతడు మందులు వేసుకోవడం కూడా మర్చిపోతున్నాడు. కంటి నిండా నిద్రపోవడం లేదు, కడుపు నిండా తిండి తినడం లేదు. వ్యాపారం కూడా చెయ్యలేక స్నేహితుడు రాజారావు చేతుల్లో పెట్టి పక్కకు తప్పుకున్నాడు. రాను రాను అతడిలో వస్తున్న మార్పులు గమనిస్తున్న మేఘన బెంబేలు పడుతోంది. ఒకరోజున రాజారావు దగ్గర నుండి మేఘనకు కాల్ వచ్చింది. మేఘ, మీ డాడీ ఆరోగ్యంలో చాలా తేడా వచ్చింది. నేనొకటి మాట్లాడితే వాడొకటి అంటున్నాడు. ఏదడిగినా అయోమయంగా చూస్తున్నాడు. డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్తే అల్జీమర్స్ అన్నారమ్మా. నువ్వొకసారి ఇండియా వచ్చి వెళ్తే బావుంటుందేమో అన్నాడు రాజారావు. అంకుల్, మీరలా చెప్తుంటే నాకు భయం వేస్తోంది. నా వీసా ఇంకా అప్రూవల్ కాలేదు. అవగానే బయలుదేరతాను. నేనొచ్చేదాకా డాడీని కనిపెట్టుకుని ఉండండి కంగారుగా అంది మేఘన. సరే, అలాగేనమ్మా అని ఫోన్ పెట్టేశాడు రాజారావు. చంద్రశేఖర్ ఫోన్లో సరిగ్గా మాట్లాడే పరిస్థితిని దాటిపోయాడు. మేఘన అమెరికా నుండి రావడానికి ఎంత ప్రయత్నించినా వీసా ఏర్పాట్లు అనుకూలించలేదు. అలా కొన్ని నెలలు గడిచాయి. సాకేత్ ఈ విషయంలో మేఘనను ఓదారుస్తూ ధైర్యం చెప్తున్నాడు. ఆమెకు ఎట్టకేలకు వీసా దొరకడంతో ఇండియా బయలుదేరింది.
ఇంటి ముందు క్యాబ్ దిగి డ్రైవర్కి డబ్బులిచ్చి తలుపు తీసుండడం చూసింది. కంగారుగా లోపలికి రాగానే చిందరవందరగా ఉన్న ఇల్లు, హాలు మధ్యలో నేల మీద పడుకున్న తండ్రిని చూడగానే ఆమె పై ప్రాణం పైనే పోయింది. Daddy, daddy! Bag పక్కన పెట్టి ఆయన దగ్గర కూర్చుని తట్టి పిలిచింది మేఘన. చంద్రశేఖర్ నీరసంగా కళ్ళు తెరిచి అలాగే ఒక్క నిమిషం పాటు చూశాడు. అతడి మెదడుకి ఆమె రూపం గుర్తుకు రాలేదు. ఎవరు నువ్వు? అస్పష్టంగా అన్నాడు చంద్రశేఖర్. డాడీ, నన్ను గుర్తుపట్టలేదా అంటూ గుండె పగిలేలా ఏడ్చింది మేఘన. అతడు సమాధానం చెప్పలేదు. మెల్లగా అతడి కళ్ళు మగతగా మూసుకుపోయాయి. మేఘన అది చూసి కంగారుగా అంబులెన్స్కు ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్లి అడ్మిట్ చేసింది. ఉయ్యాలో ఉయ్యాలో నా ఊపిరి నీకు ఉయ్యాలో అంటూ ఫోన్ రింగ్ అవడంతో వాస్తవంలోకి వచ్చింది మేఘన. హలో మేఘ, డాక్టర్ గారు ఏమన్నారు అన్నాడు సాకేత్. ఆయనకు సరైన పోషణ లేకపోవడం వల్ల తీవ్రమైన అస్వస్థతకు లోనయ్యారు. 2 రోజుల తర్వాత ఆయన కండిషన్ తెలుస్తుందన్నారు. ఇదంతా నా వల్లే జరిగింది బాధగా అంది మేఘన. మేఘ, అలా నిన్ను నువ్వు నిందించుకోవడం వల్ల ఉపయోగం లేదు. మందులు నీ సపర్యలు ఆయన్ని నార్మల్ చేస్తాయి. నువ్వు ఏడవకుండా ధైర్యంగా ఉండాలి అన్నాడు సాకేత్. 2 రోజుల తర్వాత చంద్రశేఖర్ కళ్ళు తెరవకుండానే మేఘ మేఘ అంటూ కలవరించాడు. డాడీ, నేను మేఘని, మీ దగ్గరే ఉన్నాను, కళ్ళు తెరవండి డాడీ అంటూ ఆయన్ని కుదిపేసింది మేఘన. ఆయన ఒకసారి కళ్ళు తెరిచి చూసి మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. మేఘన అరుపులు విన్న నర్సు డాక్టర్ గారిని తీసుకుని అక్కడికొచ్చింది. డాక్టర్ గారు, మా డాడీ మేఘ అంటూ నన్ను కలవరించారు, కానీ నన్ను గుర్తుపట్టడం లేదు బిక్కముఖంతో అంది మేఘన. ఆయన మెదడులో మీ పేరు, మీ బాల్యపు గుర్తులు నిక్షిప్తమై ఉన్నాయి. ఇప్పటి మీ రూపం గుర్తు లేకపోవచ్చు. మరో 4 రోజులు ఆయన్ని అబ్జర్వేషన్లో ఉంచుదాం. ఆయన మీ మాటలను గుర్తుపట్టవచ్చు. మీ పరిచర్యలతో ఆయన కోలుకుంటారనిపిస్తుంది అన్నారు డాక్టర్ గారు. మేఘనకు డాక్టర్ గారి కోలుకుంటారు అన్న మాట చెవుల్లో అమృతం పోసినట్టు అనిపించింది. ఆనందంగా ఆయన వైపు తిరిగి 2 చేతులు జోడించింది. మేఘన, మనం మెలకువగా ఉన్నప్పుడు కొన్ని అనవసర ప్రోటీన్లు మెదడులో చేరతాయి. మనం నిద్రపోతున్నప్పుడు మెదడు వాటిని శుభ్రం చేస్తుంది. దీర్ఘకాలంగా నిద్రకు భంగం కలిగినప్పుడు ప్రోటీన్లు మెదడుని ఆవరించి న్యూరాన్స్ను దెబ్బతీస్తాయి. అల్జీమర్స్ సమస్యలో ఇదే జరుగుతుంది. దీనర్థం నిద్ర మాత్రలతో అల్జీమర్స్ తగ్గుతుందని కాదు. మాత్రల కన్నా గాఢ నిద్ర ప్రభావాన్నే మనం పరిగణనలోకి తీసుకోవాలి. మీ సంరక్షణ ఆయన్ని మనిషిగా నిలబెడుతుంది.
10 రోజుల తర్వాత చంద్రశేఖర్ని డిశ్చార్జ్ చేస్తూ అన్నారు డాక్టర్ గారు. మేఘనకు అప్పటి వరకు అస్పష్టంగా ఉన్న ఆలోచనలకు ఒక రూపం వచ్చి కర్తవ్యం బోధపడింది. నాన్నకు తల్లిలా సపర్యలు చేస్తూ బోలెడన్ని చిన్నప్పటి కబుర్లు చెప్తోంది. 2 నెలలు గడిచేసరికి చంద్రశేఖర్ శారీరకంగా కొంచెం కోలుకున్నాడు. మేఘన మాటలకు చిన్నగా స్పందిస్తున్నాడు. ఆమె దానికే మురిసిపోయి సాకేత్కి చెప్పింది. మేఘ, నేను ఆ రోజే చెప్పాను ఆయన నార్మల్ అవుతారని. ఇక నీ లీవ్ అయిపోవచ్చింది, ఏం చేద్దామని నిర్ణయించుకున్నావు అన్నాడు సాకేత్. సాకేత్, డాడీని వదిలి నేనెక్కడకు రాలేను. నేను మరొకటి కూడా నీకు చెప్పాలి. డాడీ నా కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేశారు. ఇప్పుడు ఆయన రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది. నా కోసం నిన్ను ఇండియా రమ్మని కూడా అడగలేను. నీ ఎదుగుదలను ఆపేంత కుసంస్కారిని కాదు. నన్ను మరచిపోయి నీ జీవితం మరొకరితో పంచుకోమని మనస్ఫూర్తిగా చెబుతున్నాను. ఇదే నా నిర్ణయం, మెల్లగా అయినా స్పష్టంగా అంది మేఘన. వాట్? నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తోందా? మనం ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చేద్దాం మేఘ. ఇక్కడ మనతో ఉంచుకుని చికిత్స ఇప్పించవచ్చు అన్నాడు సాత్విక్. సాత్విక్, డాడీ ఇక్కడుంటే పాత జ్ఞాపకాలు తొందరగా తిరిగి వస్తాయి. అక్కడికొస్తే లాభం ఉండదు. నీకు నిజంగా నా మీదున్న ప్రేమ నిజమైతే దయచేసి నాకు ఫోన్ కూడా చెయ్యకు అని ఫోన్ పెట్టేసి బావురుమంది మేఘన. మేఘనకు వారం రోజుల తర్వాత హాస్పిటల్ నుండి చంద్రశేఖర్ని తీసుకుని రమ్మని ఫోన్ వచ్చింది. వైద్య పరీక్షలయ్యాక డాక్టర్ గారు మేఘనను కూర్చోమన్నారు. అమ్మా మేఘన, నీతో కొంచెం మాట్లాడాలని రమ్మన్నాను. ఈ రోజుల్లో తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేసే పిల్లల్ని ఎక్కువగా చూస్తున్నాము. కానీ నువ్వు మీ నాన్నగారి కోసం నీ ప్రేమని త్యాగం చేసేందుకు సిద్ధపడ్డావు. ఇది నాకు చాలా ఆనందాన్ని కలిగించింది అన్నారు డాక్టర్ గారు. మేఘన ఆయనేం చెప్తున్నారో అర్థం కాక తెల్లబోయి చూస్తోంది. ఇదంతా నాకెలా తెలిసిందా అని ఆశ్చర్యపోతున్నావా? అక్కడికే వస్తున్నాను. అప్పుడు నీకోసం మీ నాన్నగారు, ఇప్పుడు ఆయన కోసం నువ్వు త్యాగాలు చేస్తున్నారు. మీ నాన్నగారు ఇక్కడున్నా అమెరికాలో ఉన్నా ఒక్కటే. ఇంకా అక్కడుంటే మెరుగైన చికిత్స కూడా అందుతుంది. ఆయనకు కుడి భుజం నువ్వైతే ఎడమ భుజం తానయ్యి ముందుకు నడిపిస్తానని సాకేత్ అంటున్నాడు. చదువుకున్న దానివి, మంచి జీవిత భాగస్వామిని వదులుకోకు. చికిత్స కోసం చంద్రశేఖర్ గారిని అమెరికా పంపుతున్నట్టు ప్రిస్క్రిప్షన్ రాసిస్తాను. ఆయన వీసా ఏర్పాట్లు సాకేత్ చూసుకుంటాడు. ఎక్కువ ఆలోచించకుండా నువ్వు ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చేసుకో అన్నారు డాక్టర్ గారు. ఆశ్చర్యంగా అంతా వింటున్న మేఘన, డాక్టర్ గారు, ఇదంతా మీకెలా?
అంటూ ఆగిపోయింది. సాకేత్ నాకు ఫోన్ చేసి అంతా చెప్పాడమ్మా. నీలాంటి కూతురుని కన్న మీ నాన్న గొప్ప అదృష్టవంతుడు నవ్వుతూ అన్నారు డాక్టర్ గారు. కాదు డాక్టర్ గారు, మా డాడీకి కూతురుగా పుట్టడం నా అదృష్టం. మీరు చెప్పినట్టు డాడీ అమెరికాలో ఉన్నా ఇండియాలో ఉన్నా ఒకటేనా? సందేహంగా అంది మేఘన. అవును, ఆయనకు కావలసింది నీ సాహచర్యం, సంరక్షణ అన్నారు డాక్టర్ గారు. మేఘన గుండెల్లో నుండి కొండంత బరువు తొలగినట్టయింది. చంద్రశేఖర్కి ఇరువైపులా తను సాకేత్ నిలబడ్డట్టు కళ్ల ముందు సుందర దృశ్యం కనిపించింది. ఆమె కళ్ళు ఆనంద భాష్పాలు రాల్చాయి. అదండి, తన కోసం జీవితాన్నే త్యాగం చేసిన తండ్రికి అలా ఆలంబనగా నిలిచింది మేఘన. శ్రీమతి కెవి సుమలత గారి మజిలీ కథ ఆడియో విన్నారు కదా. మరో చక్కటి కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్తే. మరి ఈ కథ మీద, ఆడియో మీద మీ అభిప్రాయాలు తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు.